అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల తాజా సమాచారం. ఉద్యోగుల రుణం తీర్చుకునే అవకాశం కూటమి ప్రభుత్వం తీర్చుకుంటుందా? సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. కూటమి ప్రభుత్వం ఉద్యోగులకి సంబంధించి చాలా అంటే చాలా నిర్ణయాలు అయితే తీసుకోవాల్సి అయితే ఉందండి. పెండింగ్లో ఉన్న బకాయిల దగ్గర నుంచి సిపిఎస్ విధానాన్ని తీసుకురావడం కోసం ఓపీఎస్ విధానాన్ని తీసుకురావడం కూడా చేయాల్సి అయితే ఉంది. అయితే ఈ ప్రభుత్వం తీర్చుకుంటుందా లేదా అనేది ఒకసారి వీడియోలో తెలుసుకుందాం. ఉద్యోగుల రుణం తీర్చుకునే అవకాశం బాబు తీర్చుకుంటారా? సో ఇటీవలే జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోరంగా ఓడిపోవడానికి, కూటమి బలంగా గెలవడంలో ఉపాధ్యాయులు, ప్రభుత్వ ఉద్యోగుల పాత్ర అత్యంత కీలకం అనేది తెలిసిన విషయమే. ప్రధానంగా ఉపాధ్యాయులు అయితే అవుట్ రైట్గా కూటమికి మద్దతు పలికారు కూటమే. అయితే ప్రస్తుతం ఏపీలో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన అనంతరం సిపిఎస్ రద్దు అంశం మరోసారి తెరపైకి వచ్చింది. 2019 ఎన్నికల్లో జగన్ సిపిఎస్ రద్దు హామీని ఇచ్చారు. అయితే ఆ హామీని అమలు చేయకుండా గ్యారంటీ పెన్షన్ స్కీమ్ తెచ్చిపెట్టారు. అయితే దీనిపై ప్రభుత్వం, ఉద్యోగులు సీరియస్గా రియాక్ట్ అయ్యారు. ఈ పద్ధతి వద్దు మొర్రో అని ఉద్యోగులు గొంతెత్తారు. ఈ నేపథ్యంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సిపిఎస్ రద్దు అంశాన్ని పరిశీలిస్తామని చెప్పారు. 2024 ఎన్నికల్లో ప్రభుత్వ ఉద్యోగ వర్గం అంతా అవుట్ రైట్గా టీడీపీ కూటమికి మద్దతు ఇచ్చింది. ఈ నేపథ్యంలో కొత్త ప్రభుత్వం ద్వారా సిపిఎస్ రద్దు డిమాండ్ను నెరవేర్చుకోవాలని ఉద్యోగులు చూస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో తమ కోరిక తీరుతుందని భావిస్తున్నారు.